Welcome back to our channel. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మీ ఇంట్లో ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదా? అనుకోకుండా ఖర్చులు పెరిగిపోతున్నాయా? లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి వెంటనే వెళ్ళిపోతుందా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈరోజు మనం లక్ష్మీదేవి ఆనందంతో ఇంటికి ఇంటిలోకి ప్రవేశించి స్థిరంగా నివసించే అత్యంత శక్తివంతమైన విధానాలను తెలుసుకోబోతున్నాం. లక్ష్మీదేవిని ఇంటికి స్వాగతించాలంటే, లక్ష్మీదేవి ఆనందంలో మీ ఇంట్లోకి ప్రవేశించాలంటే ఇంట్లో ఎటువంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఆనందంతో మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దాన్ని స్థిరలక్ష్మి అనుగ్రహం అని పేరుతో పిలుస్తారు. ఏ ఇంట్లో అయితే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. డబ్బు పరంగా ఇబ్బందులు ఉండవు. వృత్తిపరంగా ఉన్నత స్థాయిలో ఉంటారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. అయితే ఆ స్థిరలక్ష్మి అనుగ్రహం కలగాలంటే, లక్ష్మీదేవిని మీ ఇంటికి స్వాగతించి మీ ఇంట్లోనే స్థిరంగా కూర్చోబెట్టుకోవాలంటే, ఆ లక్ష్మీ కటా కటాక్షం ఎప్పటికీ ఉండిపోవాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాల్లో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, ఇంటి యజమానురాలు ప్రతిరోజు ఉదయం నిద్రలేచి తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఇంటి ఉన్న అన్ని గదుల్లో చిలకరించాలి. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో నాలుగు మూలలా అలా చిలకరించాలి, చల్లాలి. ఆ తర్వాత గ్లాసులో మిగిలిన నీళ్ళు ఇంటి గుమ్మం ముందు భాగంలో, ముఖద్వారం ముందు భాగంలో ధారలాగా పోయాలి. అప్పుడు లక్ష్మీదేవి ఆనందంతో ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అలాగే రోజు స్నానం చేసే సమయంలో రెండు మూడు పాల చుక్కల కొద్దిగా గంగాజలం నీళ్ళలో కలుపుకొని యజమాని యజమానురాలు స్నానం చేయాలి. ఆ ఇంట్లో స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. స్నానం చేసిన తరువాత యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా సరే గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు రావి చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోవాలి. రావి చెట్టు మీద ఇంటి బయట దగ్గరలో ఉన్న రావి చెట్టు అయినా పర్లేదు.
లేదా దేవాలయంలో ఉన్న రావి చెట్టు అయినా పర్లేదు, ఏదైనా సరే రావి చెట్టుకు ఒక గ్లాసు నీళ్లు పోయాలి. యజమానురాలు పోస్తే ఇంకా తొందరగా లక్ష్మీదేవి ఆనందించి ఇంట్లోకి ప్రవేశించి స్థిరంగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. భర్తను గౌరవిస్తే భార్యకు ఆనందం కలుగుతుంది. విష్ణుమూర్తిని గౌరవిస్తే లక్ష్మీదేవికి ఎంతో ఆనందం కలుగుతుంది. నా భర్తను గౌరవించారని ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని కూర్చుంటుందని పరిహార శాస్త్రంలో చెప్తున్నారు. అలాగే ఇంట్లోకి ప్రవేశించగానే మనకి కనిపించేలా చీపురు కట్ట ఉండకూడదు. కనపడకుండా ఎక్కడో ఒక మూల చీపురు కట్ట ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇంట్లో చాకు, కత్తి, కత్తెర ఇలాంటివి వాటి మొనలు పైకి తేలి ఉండేలా ఉంచకూడదు. అలా ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అలాగే ఎవరైనా సరే ఇంట్లో హాల్లో తూర్పు దిక్కులో పూలమాలలు పెట్టుకుంటే చాలా మంచిది. అది కూడా ప్రత్యేకంగా వెదురు చెట్టు అని ఉంటుంది. ఆ వెదురు చెట్టులోని హాల్లో తూర్పు దిక్కులో పెట్టుకుంటే స్థిరలక్ష్మి ఎంతో ఆనందంతో మీ గృహంలో ఆనంద తాండవం చేస్తుంది. దీన్ని బ్యాంబూ ట్రీ అని అని కూడా అంటారు, లక్కీ ట్రీ అని కూడా అంటారు. ఈ బ్యాంబూ ట్రీని హాల్లో తూర్పు దిక్కులో పెట్టుకొని ధనలక్ష్మి అను అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కానీ పడక గదిలో మాత్రం పూల మొక్కలు పెట్టకూడదు. ఎవరైనా అనారోగ్యవంతులు ఉంటే పువ్వులు మాత్రమే పడక గదిలో ఏర్పాటు చేసుకోవాలి. కానీ పూల మొక్కలు పడక గదిలో ఉంచకూడదు. అలాగే ఎప్పుడైనా మీకు వీలైతే చీపురును లక్ష్మీదేవి ఆలయంలో దానంగా ఇవ్వండి. చీపురు లక్ష్మీదేవి గుడిలో దానం ఇస్తే కూడా లక్ష్మీదేవి ఎంతో ఆనందిస్తుంది. స్థిరలక్ష్మికి మీ గృహంలో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రం ఉంది. దాన్ని లక్ష్మీ విమల మంత్రం అని అంటారు. ఆ మంత్రం ఏంటంటే లక్ష్మీ కమల వాసియోను స్వాహ. దీన్ని విమల మంత్రం అని అంటారు. ఇంటి యజమాని రోజు స్నానం చేశాక ఈ విమల మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించి స్థిరలక్ష్మి అనుగ్రహం కలిగి ఉంటుంది. అలాగే ఎప్పుడైనా ఒకసారి గురువారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఒక విధి విధానం పాటించండి. ఆ విధి విధానం ఏంటంటే, గురువారం సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మీ ఇంట్లో హాల్లో ఒక పీఠం పెట్టి ఆ పీఠం మీద బియ్యం పిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో కుంకుమలతో శ్రీ అనే అక్షరం రాయండి. ఆ పీఠం దగ్గర పదకొండు ప్రమిదలు ఉంచి ఆవు నెయ్యిని పోసి దీపాలు వెలిగించండి. దీపాలు వెలిగించిన తర్వాత శ్రీమణి నూట ఎనిమిది సార్లు చదవండి. జీవితంలో ఒక్కసారైనా గురువారం అర్ధరాత్రి పూట ఇలా పీఠం పెట్టి మీ గుండ్రంగా బియ్యంతో ముగ్గేసి మధ్యలో కుంకుమ పూలతో శ్రీ అని రాసి లేదా శ్రీ అనే అక్షరం రాసి అక్కడ పదకొండు ప్రమిదలు ఉంచి ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టి ఆ దీపాల దగ్గర శ్రీ అని కానీ శ్రీ మణి కానీ నూట ఎనిమిది సార్లు చదవండి. నిరంతర ధన ఆదాయం ఉంటుంది. ఈ ఇంట్లో స్థిరలక్ష్మి ఆన్ ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి స్వాగతం పలకాలంటే ఈ విధ ఈ విధ విధానాలు పాటించండి. విశేషంగా లక్ష్మీ కటాక్షానికి పా పాత్రులు కండి. ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.